Hi everyone, welcome to Mom's Recipes Telugu. ఈరోజు మనం మన ఛానల్లో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే మష్రూమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టపడతారు. వైటమిన్ డి పుష్కలంగా ఉండే మష్రూమ్స్తో మష్రూమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 కప్పుల దాకా బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నాను. ఒక అరగంట సేపు అయినా నానాలి. తర్వాత మసాలా పేస్ట్ కోసం నేను ఇక్కడ ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక 4 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే ఒక చిన్న సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకుంటున్నా. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక అరకప్పు నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. ఇది హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 2 ఇలాచీ, అలాగే రాతి పువ్వు అంటారు కదా అది వేసుకుంటున్నా. అలాగే 3 బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ అంతా షాజీరా వేసుకుంటున్నా. షాజీరా ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఒక 5 సెకండ్స్ ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వద్దు, మనకు గ్రీన్ కలర్లో ఉంటేనే బాగుంటుంది మన బిర్యానీ. సో ఇదంతా ఒకసారి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటో, అలాగే ఒక చిన్న సైజ్ క్యారెట్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ అంతా పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. అలాగే mushrooms 200 గ్రామ్స్ దాకా mushrooms వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా పెరుగు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి, మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. బీన్స్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే చూడండి, ఆ మష్రూమ్స్లో ఉండే ఆ వాటర్ అంతా బయటకు ఊరింది కదా. ఇప్పుడు ఇందులో మనము 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 3.5 గ్లాసుల దాకా నేను వాటర్ వేసుకుంటున్నాను. హాట్ వాటర్ వేసుకోండి, తొందరగా అయిపోతుంది. అలాగే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ వేసుకున్నాక మరీ ఎక్కువ కలిపేయొద్దు, ఊరికే జంటలుగా అలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకునేస్తే మన బిర్యానీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే.
చూడండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్‌గా అయిపోయింది కదా! చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఏ వెజ్జీస్ అవసరం లేదు, ఓన్లీ mushrooms వేసుకుంటామంటే కూడా అలా కూడా వేసుకోవచ్చు. ఫైనల్‌గా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి జెంటల్‌గా మిక్స్ చేసుకునేస్తే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. దీన్ని మష్రూమ్ బిర్యానీ అంటారో, మష్రూమ్ పలావ్ అంటారో మీ ఇష్టం. కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్‌గా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్‌లో చెప్పండి. అలాగే నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching అండి. Thank you so much. Take care. Bye.